Please do subscribe to Praja Bheri News Channel.
Online valuation ఉంది కానీ ఆ రోజు ఆఫ్లైన్ వాల్యుయేషన్ ప్రొఫెసర్స్ వాల్యుయేషన్ చేసేవాళ్ళు. ఆ పేపర్ చూసిన professor, he was astonished. He felt very happy. Who is this student? How can he solve how can he solve all these type of equations very easily? He cannot understand. Immediately he fold that question answer sheet and came to Osmania University. Osmania యూనివర్సిటీకి వచ్చేసాడు. ఆ పేపర్ని ఫోల్డ్ చేసుకొని జేబులో పెట్టుకొని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి who is George Reddy? ఆయన మొత్తం ఎక్కడికక్కడ ఎంక్వైరీ చేసి జార్జ్ రెడ్డిని కూర్చోబెట్టుకొని మాట్లాడి, నీకు ఒక సైంటిస్ట్ అయ్యే కెపాసిటీ ఉంది, Bhabha Atomic Research Centre BARC, I think you know how important if you get a seat in Bhabha Atomic Research Centre. అక్కడ రావడం అంటే లైఫ్ will be settled. అట్లాంటి సెంటర్లో ఉన్న ప్రొఫెసరు కూర్చోబెట్టుకొని నువ్వు సైంటిస్ట్ కావాలి, నీకు అక్కడ సీట్ ఇస్తున్నామని directly he offered him, but he rejected. George Reddy reject చేశాడు. ఎందుకో తెలుసా? ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సిస్టమ్, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలంటే కంపల్సరీ నేను ఉస్మానియా యూనివర్సిటీలోనే పిహెచ్డి చేయాలి అనే ఉద్దేశంతో ఉస్మానియా యూనివర్సిటీలోనే పిహెచ్డి.
అయ్యా నీ జంటగా నేనుంటారా చిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా చిన్ని తమ్మయ్యా. తెలిసి తెలియని వయసులోనే కన్నో విడిచి వెళ్ళిపోయిరి, చెత్తకుంటే తల్లి సాగన చిన్ని తమ్మయ్యా, నీకు నీళ్ళ పంపే తండ్రి సాగిన చిన్ని తమ్మయ్యా, నీకు నీళ్ళ పంపే తండ్రి సాగిన చిన్ని తమ్మయ్యా. నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్ళకు కన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే చిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా చిన్ని తమ్మయ్యా. బంగ్లాలు గిసి బాసలు దోమి కలిగినోళ్ళ కాళ్ళ పడితే పట్టెడన్నము నీకు కరవా చిన్ని తమ్మయ్యా, పస్తులే కళ్ళ చూసినవా చిన్ని తమ్మయ్యా, నువ్వు పస్తులే కళ్ళ చూసినవా చిన్ని తమ్మయ్యా. మండు టెండల రిక్షా దక్కి, మండు టెండల రిక్షా దక్కి శోష వచ్చి కింద పడితే కలిగినోడి కారే పోయెర చిన్ని తమ్మయ్యా, నీ కాలు ఇరిగి కుంటోడైతివ చిన్ని తమ్మయ్యా, నీ కాలు ఇరిగి కుంటోడైతివ చిన్ని తమ్మయ్యా. కన్నోరు నెరగరు, ఉన్నోరు నెరగరు, సర్కారుండి ఎందుకు లాభం? ఈ సర్కారు ఇంకా మనకు వద్దు చిన్ని తమ్మయ్యా, మనకు ఎర్రని జెండా తోడుందయ్యో చిన్ని తమ్మయ్యా, మనకు ఎర్రని జెండా తోడుందయ్యా చిన్ని తమ్మయ్యా, మనకు ఎర్రని జెండా తోడుందయ్యా చిన్ని తమ్మయ్యా.
జంపాలలు మాకు ఆదర్శము, శ్రీపాద శ్రీహరి పాదాలు
ఏటి జన్మాలు మాకు ఆదర్శము,
బిగించిన పిడికిలే, బిగించిన పిడికిలే, సమ సమాజ స్థాపనే, సమ సమాజ స్థాపనే. బిగించిన పిడికిలి పీడిఎస్ లక్ష్యము, సమ సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము.
బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము.
పొట్టకూడు నింపలేని పట్టాల చదివేందుకు, పది మంది మేలు కొరకు పదలోన పదముందుకు.
పొట్టకూడు నింపలేని పట్టాల చదువేందుకు, పది మందికి మేలు కోరే
అరే పొట్టకూడు నింపలేని పట్టాల చదివేందుకు, పది మంది మేలు కొరకు పదలోన పదముందుకు.
పొట్టకూడు నింపలేని పట్టాల చదువేందుకు, పది మందికి మేలు కోరే దారిలోన పదముందుకు.
బిగించిన పిడికిలే, బిగించిన పిడికిలే, సమ సమాజ స్థాపనే. అతివాదుల మితవాదుల పట్టు బయలు చేస్తాము, గత గొప్పల విప్పి గుర్తు మేలు తీస్తాము.
అతివాదుల మితవాదుల బట్ట బయలు చేస్తాము, గత గొప్పల గూని మూపి గుర్తు వెలికి తీస్తాము.
అతివాదుల మితవాదుల పట్టు బయలు చేస్తాము, గత గొప్పల విప్పి గుర్తు వెలికి తీస్తాము.
అతివాదుల మితవాదుల బట్ట బయలు చేస్తాము, గత గొప్పల గూని మూపి గుర్తు వెలికి తీస్తాము.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
Yes, E equals to M C square. So in that way, George Reddy is also a scientist. మరి మన సైంటిస్ట్ గురించి తెలుసుకోవాలంటే సైలెంట్గా వినాలి కదా. We are all preparing for competitive exams. Yes yes.
So George Reddy ఈ రోజు కాదు, in nineteen seventies he completed his M S c Physics with gold medal in nuclear physics. What is in nuclear? I'll tell you. In an atom, you have two parts. One part is internal part, another part is external part. In the internal part, you have protons and neutrons. And around that, electrons will revolve. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా ఫిజిక్సే చెప్తున్నారు అని కూడా మీకు అనిపిస్తుంది కదా. ఎస్, కానీ జార్జ్ రెడ్డి గురించి నేర్చుకోవాలంటే ఫిజిక్స్ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఎందుకు? విద్యార్థి సంఘం అంటే మీరు అందరు ఏమనుకుంటారు జనరల్గా? మా దగ్గరకు వస్తారు, బందులు పెడతారు, మాకు హ్యాపీగా ఇళ్ళల్లోకి వెళ్ళిపోతాము, లేదా స్టడీ అవర్స్లో కూర్చోబెట్టి చదివిస్తారు అని అనుకుంటాం మనం. బట్ ఎందుకు జార్జ్ రెడ్డి పీడిఎస్యు విద్యార్థి సంఘాన్ని స్థాపించాడు? మన ఇంట్లో తాతయ్యనో నాన్నమ్మనో చనిపోతే ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటాం మనం? మహా అయితే సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడో సంవత్సరం, సంవత్సరానికి ఒకసారి మనం వాళ్ళని గుర్తు చేసుకొని వదిలేస్తాం. కానీ ఇక్కడ జార్జ్ రెడ్డి యాభై మూడు సంవత్సరాలు అయింది, fifty three years, still his relevance is there. What is that relevance? అది మనం నేర్చుకోవాలి. ఏంటి ఆ రిలవెన్స్? ఏముంది? మనం ఈరోజు ఒక చోట ఒక గంట సేపు స్టిఫ్గా కూర్చోలేని స్టేజ్. ఒక క్లాసు ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాటితే we cannot concentrate on the class. Yes, but George Reddy used to sit in the library for number of hours, up to eight hours a day. He used to sit in a library, he used to study, he used to solve the problems, solve the mathematical problems, solve the physics problems. In that way, ఒకరోజు జార్జ్ రెడ్డి రాసిన ఎంఎస్సి ఫిజిక్స్ సంబంధించిన exam paper, boys any problem? Keep silence. Boys, all of you, అక్కడ చాలా డిస్టర్బింగ్గా ఉంది, కొంచెం సైలెంట్గా ఉండండి. ఆయన రాసిన క్వశ్చన్ పేపర్ బాంబేలోని భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్కి వాల్యుయేషన్ కోసం వెళ్ళింది. ఇప్పుడు ఆన్లైన్ వాల్యుయేషన్ ఉంది, కానీ ఆ రోజు ఆఫ్లైన్ వాల్యుయేషన్, ప్రొఫెసర్స్ వాల్యుయేషన్ చేసేవాళ్ళు. ఆ పేపర్ చూసిన professor, he was astonished. He felt very happy. Who is this student? How can he solve, how can he solve all these type of equations very easily? He cannot understand.
Immediately he fold that question answer sheet and came to Osmania University. Osmania యూనివర్సిటీకి వచ్చేసాడు. ఆ పేపర్ ఫోల్డ్ చేసుకొని జేబులో పెట్టుకొని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి, who is George Reddy? ఆయన మొత్తం ఎక్కడికక్కడ ఎంక్వైరీ చేసి జార్జ్ రెడ్డిని కూర్చోబెట్టుకొని మాట్లాడి, నీకు ఒక సైంటిస్ట్ అయ్యే కెపాసిటీ ఉంది, Bhabha Atomic Research Centre BARC, I think you know how important if you get a seat in Bhabha Atomic Research Centre. అక్కడ రావడం అంటే లైఫ్ will be settled. అట్లాంటి సెంటర్లో ఉన్న ప్రొఫెసరు కూర్చోబెట్టుకుని నువ్వు సైంటిస్ట్ కావాలి, నీకు అక్కడ సీట్ ఇస్తున్నామని directly he offered him, but he rejected. George Reddy reject చేశాడు.